గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: రైతు భరోసాకు ఎన్నికల సంఘం బ్రేక్, కానీ అప్పటికే దాదాపుగా పూర్తయిన నగదు బదిలీ. రైతు భరోసా నిధులు అందాల్సింది 2.86% మందికే. వీరంతా ఎక్కువ మొత్తంలో భూమిని కలిగి ఉన్నవారు. ఈ రైతులకు 14 నుంచి నగదు బదిలీ చేసే ఛాన్స్. దేశ భద్రతకే ముప్పు తెచ్చారు. ఫోన్ ట్యాపింగ్ డేటాతో పాటు కౌంటర్ ఇంటెలిజెన్స్ సమాచారము ధ్వంసం. ఉగ్రవాదులు, మావోయిస్టులకు సంబంధించిన సమాచారం ఇప్పుడు లేదు. దీనిపై విచారణ చేయాల్సిన కేంద్ర హోంశాఖ కూడా పట్టించుకోలేదు. రిటైర్డ్ అధికారులను కేసీఆర్ నియమించారు. సంబంధం లేదంటే కుదరదు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభావం శూన్యం. ఆ పార్టీకి సీట్లు రావు. ఆ పార్టీ తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉందని గుర్తించే కేసీఆర్ బస్సు యాత్ర. కేసీఆర్ టికెట్లు ఇచ్చిన తర్వాత ఆరుగురు అభ్యర్థులు నన్ను కలిశారు. కేసీఆర్ 10 ఏళ్లలో సాధించని వాటిని నేను 100 రోజుల పాలనలో సాధించా. రాజకీయ పోస్టు పెడితే కేంద్ర హోంశాఖ ఫిర్యాదు చేయడం ఏంటి? ఎవరో పోస్టు పెడితే ముఖ్యమంత్రికి నోటీసులు ఇవ్వడం ఏమిటి? ఇది తెలంగాణ సార్వభౌమాధికారంపై దాడి. కేసీఆర్ మాట్లాడరేం? ఈసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని అనుకోవట్లేదు. ఈ ఫైనల్స్లోనూ మేమే విజయం సాధిస్తాం, ఛాంపియన్లుగా నిలుస్తాం. ఇక్కడ ఆంధ్రజ్యోతితో ప్రత్యేక ఇంటర్వ్యూలో అయినా మాట్లాడడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. దేశ భద్రతకే ముప్పు తెచ్చారని, ఫోన్ ట్యాపింగ్ డేటాతో పాటు కౌంటర్ ఇంటెలిజెన్స్ సమాచారము ధ్వంసం చేసినట్టు ఇక్కడ సమాచారము, ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ విషయంలో చర్చించినట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఉగ్రవాదులు మావోయిస్టులకు సంబంధించిన సమాచారం ఇప్పుడు లేదు అని ఇక్కడ ఉగ్రవాదులు మావోయిస్టులకు సంబంధించిన సమాచారం ఇప్పుడు లేదని ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ధ్వంసమైన రికార్డులను పూర్తిగా ధ్వంసం చేసి అందులో అది కూడా లేదన్నట్టుగా ఇక్కడ ఈయన మాట్లాడుతున్నారు. దీనిపై విచారణ చేయాల్సిన కేంద్ర హోంశాఖ కూడా పట్టించుకోవట్లేదు. రిటైర్డ్ అధికారులను కేసీఆర్ నియమించారు. సంబంధం లేదంటే కుదరదు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభావం శూన్యం. ఆ పార్టీకి సీట్లు రావు. ఇక్కడ వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి సీట్లు రావు, పార్టీ శూన్యం అన్నట్టుగా ఇక పార్టీ తుడుచుకుపట్టిపోయే ప్రమాదం ఉంది. అందుకే కేసీఆర్ అది గమనించి కేసీఆర్ అందుకే బస్సు యాత్ర మొదలుపెట్టిండు అన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. రాజకీయ పోస్టు పెడితే కేంద్ర హోంశాఖ ఫిర్యాదు చేయడం ఏంటి? ఎవరో పోస్ట్ పెడితే ముఖ్యమంత్రికి నోటీసులు ఇవ్వడం ఏమిటి? ఇది తెలంగాణ సార్వభౌమాధికారంపై దాడి. కేసీఆర్ మాట్లాడరేం? ఈ విధంగా బీజేపీపై ఫేక్ వీడియో క్రియేట్ చేసి ప్రచార పెట్టిన వీడియోకి సీఎం పైన కేసు పెట్టడం ఏంది అన్నట్టుగా ఇక్కడ దాన్ని ఉద్దేశించి ఈయన మాట్లాడటం జరిగింది. దానికి సంబంధించి కేసీఆర్ ఏం మాట్లాడరు ఎందుకు అనే విధంగా ఈయన రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఈసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని అనుకోవట్లేదు. ఈ ఫైనల్స్లోనూ మేమే విజయం సాధిస్తాం, ఛాంపియన్లుగా నిలుస్తాం. ఈసారి కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశం లేనట్టుగా కనిపిస్తుంది. ఈసారి మేమే గెలుస్తాం అన్నట్టుగా లోక్సభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ గెలుస్తుంది తప్పకుండా అన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు.
అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ జమ చేసిన దానిని ఇక్కడ అక్కడ ఇక్కడ దాచుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు పలుకుతలేరు. రేవంత్ ఇవ్వద్దన్నాడంటూ దుర్మార్గులు నా పేరు చెబుతున్నారు. వాళ్ళు ఎవరు కూడా కేసీఆర్కు పైసా వాపస్ ఇచ్చేలా లేరు. రాజుల సొమ్ము రాళ్లపాలు అయినట్లే అత్తారింటికి దారేది సినిమాలో బ్రహ్మానందం తరహాలో కేసీఆర్ది అదే పరిస్థితి. చింతమడకలో మిగిలిందే మిగులుతుంది. కేసీఆర్ ఉద్దేశించి మాట్లాడారు. ABN Andhra Jyothi MD RK నిర్వహించిన బిగ్ డిబేట్లో సీఎం రేవంత్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మర్నాడు ఎస్ఐబిలోని అధికారులు అక్కడి సర్వర్లు, కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లను రంపంతో కట్ చేశారు. వాటిలోని ఫోన్ ట్యాపింగ్ సమాచారంతో పాటు 40 ఏళ్లుగా కౌంటర్ ఇంటెలిజెన్స్ కోసం సేకరించిన సమాచారం కూడా ఉంది. అంటే ఉగ్రవాదులు, మావోయిస్టులు, అసాంఘిక శక్తులకు సంబంధించిన సమాచారాన్ని కూడా ధ్వంసం చేశారు. ఉగ్రవాదులు, మావోయిస్టుల కదలికలకు సంబంధించిన వివరాలను మూసీలో పడేశారు. ఐఎస్ఐ కార్యకలాపాలు, ఉగ్రవాదుల కదలికలకు సంబంధించి ఏళ్ల తరబడి రూపొందించిన సమాచారం అంతా ఇప్పుడు లేదు. తద్వారా దేశ భద్రతకే ముప్పు తెచ్చారు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఇంత తీవ్రమైన అంశంపై విచారణ చేయాల్సిన కేంద్ర హోంశాఖ పట్టించుకోకుండా వదిలేసిందని తప్పుపట్టారు. రాజకీయ ఆరోపణలపై కేసులు కట్టి అరెస్టు చేస్తామంటూ ఢిల్లీ పోలీసులను తెలంగాణకు ఈ విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళు చేసిన మోసాలను కేంద్రం పట్టించుకోవట్లేదు అన్నట్టుగా ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ విషయంపై ముఖ్యంగా మాట్లాడారు. ఈ విధంగా దానికి సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ విషయంలో మావోయిస్టులు, ఉగ్రవాదులకు సంబంధించిన సమాచారాన్ని కూడా ధ్వంసం చేశారు. అదంతా మూసీలో పడేసిర్రు అన్నట్టుగా బీఆర్ఎస్ రిటైర్డ్ అయిన అధికారులను నియమించుకొని వాళ్ళతో అంతా చేయించుకున్నది అన్నట్టుగా ఇక్కడ ఇప్పుడు సంబంధం లేదంటే ఊరుకునేది లేదన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. కేసీఆర్ మీద ప్రజలకు ఇంకా కోపం తగ్గలేదు. ప్రజల్లో కేసీఆర్ పట్ల సానుభూతి కనిపించడం లేదు. ఆయన కూడా తనకు శాస్తి జరిగింది అనుకోవడం లేదు. ఇంకా ఓటమిని ఆమోదించడం లేదు. బీఆర్ఎస్ ఓటమిని ప్రజలు చేసిన తప్పుగా మాట్లాడుతున్నారు. టీవీల్లో కూర్చొని తెలంగాణ ప్రజలు తప్పు చేశారని నేరుగా అంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న వాళ్లకు ఉన్న జ్ఞానం తెలంగాణ వాళ్ళకు లేదని అంటున్నారు. ఆంధ్ర వాళ్ళు మంచోళ్ళు, మాకు ఓటేశారు అన్నట్లు వ్యవహరిస్తున్నారు. AP CM Jagan return gift కింద తనను గెలిపిస్తాడని భావించారు. ఇప్పటికే ఆయనకు బుద్ధి రాలేదు. ఈ ఎన్నికల్లో డొక్కలో వేసి గుద్దితే కానీ చక్కగా కాడని ప్రజలు భావిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఇంకా కేసీఆర్ జనాలని తప్పుపడుతున్నాడు తప్ప ఆయన నేను తప్పు చేసినా అనవసరం ఓడిపోయినా అన్నట్టు ఫీల్ అవుతలేడు. జనాలని తప్పుపడుతున్నాడు. జనాలు ఆలోచించకుండా ఓటేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిర్రు, మాకు ఓటేయకుండా అన్నట్టుగా జనాలనే తప్పు పడుతున్నాడు. టీవీలో కూర్చొని మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఆయన కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడారు సీఎం రేవంత్ రెడ్డి.
గట్టిగా పనిచేయండి, నిర్లక్ష్యం వద్దు. కేంద్రంలో ఇండియా కూటమిది అధికారం, తెలంగాణపై అంచనాలు ఎక్కువగా ఉన్నాయి. పనితీరును బట్టే పదవులు దక్కుతాయి. ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో మెజారిటీ పెరగాలి. పార్టీ నేతలకు కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం. జూమ్ మీటింగ్కు పలువురు ఎమ్మెల్యేల డుమ్మా. ఇన్ఛార్జీలు, ఎంపీ అభ్యర్థులపై కేసీ ఆగ్రహం. సికింద్రాబాద్లో పర్యటించడం లేదంటూ మంత్రి కోమటిరెడ్డి పైన అసహనం. గట్టిగా పనిచేయండి, నిర్లక్ష్యం వద్దు. కేంద్రంలో ఇండియా కూటమి అధికారం, తెలంగాణపై అంచనాలు ఎక్కువగా ఉన్నాయి. పనితీరును బట్టే పదవులు దక్కుతాయి. ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో మెజారిటీ పెరగాలి. పార్టీ నేతలకు కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం. జూమ్ మీటింగ్కు పలువురు ఎమ్మెల్యేల డుమ్మా. ఇన్ఛార్జీలు, ఎంపీ అభ్యర్థులపై కేసీ ఆగ్రహం. సికింద్రాబాద్లో పర్యటించడం లేదంటూ మంత్రి కోమటిరెడ్డి పైన అసహనం. ఎవరు పార్టీ నేతలకు కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం. ఈ విధంగా గట్టిగా పనిచేయండి, నిర్లక్ష్యం వద్దు. వచ్చే ఎన్నికల్లో ఇండియా కూటమిదే విజయం ఉంటుంది, గెలవబోతున్నాం అన్నట్టుగా ఇంకా గట్టిగా పనిచేసిన వాళ్ళకే మంత్రి పదవులు దక్కుతాయి కేంద్రంలో అన్నట్టుగా ఇక్కడ కేసీ వేణుగోపాల్ ముఖ్య నేతలకు దిశానిర్దేశం ఇచ్చారు. ఈ విధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సికింద్రాబాద్ ప్రచారంలో పాల్గొనడం లేదంటూ ఆయనపై అసహనం వ్యక్తం చేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. జోరువాన జామ్ జాటం. హైదరాబాద్లో 2 గంటల పాటు కుండపోత, రోడ్లపై మోకాలి లోతు నీళ్లు, ట్రాఫిక్ జామ్. 3-4 గంటలు నరకం చూసిన వాహనదారులు. వణికిన మెట్రో, అరగంట పాటు నిలిచిన రైళ్లు. విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం. మియాపూర్లో 13.3, కూకట్పల్లిలో 11.2 సెంటీమీటర్లు. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల భారీ భారీ వర్షం. తడిసిన ధాన్యం, రాలిన మామిడి, రైతుకు గుండెకోత. వడదెబ్బకు 5గురు, పిడుగుపాటుకు ఒకరు, గోడకూలి 2, విద్యుద్ఘాతంతో ఒకరి మృతి. ప్రచారంపై ఎఫెక్ట్. కరీంనగర్లో రద్దయిన సీఎం సభ. కోదాడలో 7 నిమిషాల్లో ముగిసిన బీజేపీ సభ. వర్షాలపై సీఎం రేవంత్ సమీక్ష. నేడు రేపు వర్షాలు. హైదరాబాద్ అమీర్పేటలో స్తంభించిన ట్రాఫిక్, చెరువును తలపిస్తున్న రోడ్డు. నిజంగా నిన్న సాయంత్రం రాత్రి కురిసిన వర్షాలకు 3-4 గంటల పాటు హైదరాబాద్లో 2 గంటల పాటు కుండపోత, 3-4 గంటలు నరకం చూసిన వాహనదారులు, రోడ్లపై మోకాలి లోతు నీళ్లు, ట్రాఫిక్ జామ్ అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వడదెబ్బకు కొంతమంది చనిపోయారు, పిడుగుపాటుకు ఒకరు, ఈ విధంగా వడదెబ్బకు గోడకూలి ఇద్దరు, విద్యుద్ఘాతంతో ఒకరి మృతాన్ని ఇక్కడ ఇచ్చారు. ప్రచారంపై ఎఫెక్ట్. కరీంనగర్లో రద్దయిన సీఎం సభ రద్దయిందంట వర్షం కారణంగా. ఈ విధంగా కోదాడలో 7 నిమిషాల్లో ముగిసిన బీజేపీ సభ అంట. ఈ విధంగా ప్రచారానికి కూడా ఇబ్బంది అయింది, ఆపేసారు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. వర్షాలపై సీఎం సమీక్ష. రేడు రేపు వర్షాలు, ఇంకా ఈరోజు రేపు కూడా వర్షాలు ఉన్నాయంట. ఇక్కడ అమీర్పేటలో ఎప్పుడైనా ఇది అంతే, మైత్రివరం దగ్గర అమీర్పేటలో స్తంభించిన ట్రాఫిక్, చెరువును తలపిస్తున్న road, metro, Ameerpet metro station కింద ఇట్లా వీళ్ళు అసమర్థులు రాజ్యం ఏలుతున్నారు. దేశం రాష్ట్రంలో పాలకులకు అభివృద్ధి చేతకావడం లేదు. మోడీ 150 హామీలు ఇచ్చి ఏ ఒక్కటి నెరవేర్చలేదు. అంతర్జాతీయ స్థాయిలో దేశ ప్రతిష్టను మంటగలిపారు. మోడీ గెలిస్తే పెట్రోల్ ధరలు 400కు చేరుతాయి, 400 రూపాయలకు చేరుతాయి. బీఆర్ఎస్ సంక్షేమ పథకాలను కాంగ్రెస్ రద్దు చేస్తుంది. రేవంత్పై ప్రజల్లో వ్యతిరేకత, అందుకే దేవుళ్లపై ఓట్లు.
5 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం లూటీలకు పాల్పడుతుంది. కామారెడ్డి, మెదక్ కార్నర్ మీటింగ్లలో కేసీఆర్. ఈ విధంగా అసమర్థులు రాజ్యమేలుతున్నారు. దేశంలో రాష్ట్రంలో పాలకులకు అభివృద్ధి చేతకావడం లేదు. ఈ విధంగా కేంద్రంలో బీజేపీకి, రాష్ట్రంలో రేవంత్ రెడ్డికి పాలన చేత కావడం లేదు, అన్ని అసమర్థ పాలనలు చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ రెండు ప్రభుత్వాలను, బీజేపీని ఇటు కాంగ్రెస్ను ఉద్దేశించి సీఎం ప్రచారంలో ఇక్కడ మాట్లాడడం జరిగింది. బంజారాహిల్స్లోని ఎమ్మెల్యే కాలనీ వాసులతో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి, తెలంగాణలో 10 లక్షల కోట్ల అభివృద్ధి, రేవంత్కు ఇది గాడిద గుడ్డులా కనిపిస్తుంది. స్థాయిని మరిచి దిగజారి మాట్లాడుతున్న ముఖ్యమంత్రి ఏమీ దొరక్క ఏదో ఒకటి ప్రచారం చేస్తున్నారు. భారత కీర్తి ప్రతిష్టలను తారాస్థాయికి తీసుకెళ్లిన ఘనత మోడీదే. కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రచారంలో చురుగ్గా వ్యవహరిస్తున్న ఆయన భార్య కావ్య. ఈ విధంగా బంజారాహిల్స్ లోని ఎమ్మెల్యే కాలనీ వాసులతో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి, తెలంగాణలో 10 లక్షల కోట్ల అభివృద్ధి, ఇది రేవంత్కి ఇది గాడిద గుడ్డులా కనిపిస్తుందని ఇక్కడ ప్రచారం చేస్తున్న రేవంత్ రెడ్డి బీజేపీని ఉద్దేశించి గాడిద గుడ్డు తప్ప ఏమి ఇవ్వలేదన్న దానికి ఉద్దేశించి ఆయన 10 లక్షల కోట్లు కేంద్రం నుంచి అభివృద్ధి నిధులు వచ్చాయంట రాష్ట్రానికి, అది రేవంత్ రెడ్డికి కనిపించడం లేదు అన్నట్టుగా ఇక్కడ రేవంత్ను ఉద్దేశించి కిషన్ రెడ్డి హైదరాబాద్లోని బంజారా హిల్స్లో కాలనీ వాసులతో ప్రచారంలో ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన భార్య కావ్య కూడా ప్రచారంలో విస్తృతంగా ప్రచారంలో పాల్గొంటున్నట్టుగా ఇక్కడ పేపర్లు ఇవ్వడం. జిఆర్టీ జ్యువెలర్స్ అక్షయ తృతీయ వేడుకలు. ఈ అక్షయ తృతీయకి శుభప్రదమైనవి ధరించండి. ఇది GRT jewellers advertisement. Okay friends, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.